రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఎక్కడ నా తండ్రి ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు. ఈరోజు ఆదివాసి విశ్రాంతి దినము నాయన, నీ మందిరానికి వెళ్ళి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు కృపనిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభా ఈరోజు నాయన మందిరానికి వెళ్ళి వచ్చి ఉండగా జ్ఞాపకం చేసుకోండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు ప్రతి బిడ్డను క్షేమంగా ఉంచినందుకు నీకు వందనాలయ్యా. ఈ రోజు నాయన ఏ బిడ్డతో ఎలాంటి వర్తమానం మాట్లాడి ఉన్నావో ఈ వారం అంతయు దాన్ని బట్టి మేము ధ్యానం చేసుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. యెహోవా యొద్ద కనిపెట్టువారు వారి దేశమును స్వతంత్రించుకుందరని మాట్లాడుచున్నావయ్యా. నీ పరలోక రాజ్యము గురించి నువ్వు మాతో మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఈ లోకంలో కొద్ది కాలమే జీవించేది, కానీ నా తండ్రి నాయన పరలోక రాజ్యము కొరకు నువ్వు వెతకమని మాట్లాడుచున్నావు. ఆనాడు అబ్రహాము నాయన నా తండ్రి నాయనా నా తండ్రి శిల్పికి నిర్మాణమైన దేవుడు కొరకు పునాదుల కొరకు వెతికి ఉన్నాడయ్యా నా తండ్రి అబ్రహాము. అదే కాకుండా నాయన ఈ లోక సంబంధంగా ఇచ్చిన భార్యకు గర్భఫలం గురించి కూడా అడిగి ఉన్నాడు నాయన. మేము జీవించి ఉన్నంతకాలం మాకున్న పరిస్థితులను బట్టి భూలోకమైన ఆశీర్వాదం కొరకు పరలోకంలో స్థానం కొరకు నీ సన్నిధిలో అడుగుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ఇది నివరమైన స్థలం కాదు కాబట్టి నాయన ఉండబోయే స్థలం కొరకు నువ్వు మొరపెట్టమన్నావు నా తండ్రి. నాయన అలాంటి పరిస్థితుల్లో మేము ఉండే కృపను అనుగ్రహించండి. మమ్మల్ని మేము పరిశోధించుకొని ప్రభా నీ ఉన్నతమైన రాజ్యానికి నాయన మమ్మల్ని చేర్చుకున్నటకు నాయన, ఎత్తబడే గుంపులో మేము ఉండుటకు నాయన మమ్మల్ని సిద్ధపరచండి. నీ అమూల్యమైన రక్తం చేత మమ్మల్ని కొని ప్రభా ప్రత్యేకపరిచి నాయన నా తండ్రి నాయన నా తండ్రి ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలయ్యా. నీ యొక్క క్రయధనము చొప్పున మమ్మల్ని కొన్న దేవుడు ప్రభా నా తండ్రి, నీ యొక్క మహోన్నత నామమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి నిమిషము నా తండ్రి నువ్వు చేసిన పెళ్ళిళ్ళు ఉపకారములు దేనిని మరవకుండా నిన్ను ధ్యానించే కృపను మాకు అనుగ్రహించండి. మా చూపు, తలంపులు, ఆలోచనలు యావత్తు నా తండ్రి నిన్ను స్తుతించుట, స్మరించటం మాకు నేర్పించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి స్వస్థ బుద్ధి కలిగి వారి జీవితం మాకు దయచేయండి నాయన. స్వార్థమైన భక్తి మాలో లేకుండానట్టు, వేషధారమైన జీవితం మాలో లేకుండానట్లు ప్రభా, అలవాటుతో కూడిన భక్తి కాకుండానట్లు ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో నాయన ప్రేమ, సంతోషము, సమాధానము కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఈరోజు మందిరంలో నిలిచి ఉండి సంఘాల్లో ఉండి సాక్ష్యాలు చెప్పిన ప్రతి బిడ్డల పట్ల నువ్వు చేసిన మేలులు బట్టి నీకు వందనాలు.
అనేక మంది బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారని చెప్పి ఉన్నారయ్యా. నా తండ్రి, ఈ సీజనల్ జ్వరాల ద్వారా నా తండ్రి, వాతావరణ మార్పుల ద్వారా ఎండలో నా తండ్రి పనిచేయడానికి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడచ్చు, జ్వరాలు వస్తూ నా తండ్రి భయంకరమైన వ్యాధులతో కట్టబడుచున్న బిడ్డలు అనేక మంది నిలిచి ఉండి నాయన ఈరోజు అనేక సమస్యలు చెప్పుకొని ఉన్నారు. నా తండ్రి, సివియర్ గ్యాస్ పెయిన్తో కూడా బాధపడుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. వారందరినీ జ్ఞాపకం చేసుకో. సంఘాల్లో నిలిచి ఉండి ఏ యొక్క సంఘాల్లో నా తండ్రి బిడ్డలు నిలిచి ఉండి సాక్షులు ప్రభా, వారికి పట్ల చేసిన మేలులు బట్టి, వారికి ఉన్న బలహీనతలు బట్టి, వారి యొక్క సమస్యలను బట్టి నీ సన్నిధిలో చెప్పి ఉన్నారు. వాటిని యేసునామం చేత తీర్చి సహాయం అనుగ్రహించమని కోరుచున్న మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి, కాపుదల దయచేయని వారికి నాయన ఏ అవసరత ఉన్నదో, ఏ లోటుపాట్లు ఉన్నాయో, ఏ ఆర్థిక సమస్యలు ఉన్నాయో, ఏ రుణభారములు ఉన్నాయో ప్రభా, సమస్తముని ఎరిగిన దేవుడు ప్రభా, అట్టి సమస్యలన్నీ తీర్చి నాయన యేసునామం చేత అట్లకి విడుదల కలిగించమని కోరుచున్నాం ప్రభా. ప్రతిరోజు నాయన అనేక విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు నీ సన్నిధిలో చేస్తున్నామయ్యా. ప్రతి నిమిషము నీ సన్నిధిలో పోరాడుచుండగా ప్రభా, మంచి పోరాటము పోరాడే కృపను అనుగ్రహించండి నాయన. ఈ లోక సంబంధమైన వారికి మేము పరిగెత్తకుండానట్లు నాయన, విగ్రహార సంబంధమైన దోషములు ప్రభా, తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు యేసునామం చేత కొట్టివేసి నాయన నీ సెలవులో నాయన మాకు రక్త ప్రోక్షణ ద్వారా విమోచకుడిగా మా కొరకు వచ్చి మమ్మల్ని విమోచించి ప్రభా నా తండ్రి పాపాల నుంచి శాపాల నుంచి మాకు విడుదల కలిగించిన దేవానికి వందనాలు. మేము జన్మతః పాపులము నాయన, మేము పాపములో జన్మించిన వారము నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. పేరు పెట్టి పిలుచునను నా సొత్తను నా అరచేతుల్లో నేను చెక్కుకొని ఉన్నానని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడు, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మా పట్ల ఉండి నాయన మా కార్యాలు సఫలపరుస్తూ ముందుకు నడిపిస్తున్న దేవానికి వందనాలయ. నిన్ను ఆధారంగా చేసుకుని ముందుకు నడిచే కృపను అనుగ్రహించండి. కష్టమైన వ్యాధి ఎందును, బాధ ఎందును ప్రతి సమయంలో కూడా నిన్ను ఆరాధించే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. ఈ లోకంలో అతి యొక్క భయంకరమైన పరిస్థితులు మేము ఉన్నాము నా తండ్రి. అంత్యదినాల అపాయకరమైన దినాల్లో ఉన్నామయ్యా. యుద్ధ సమాచారాలు మేము వింటున్నాము నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి అంత్యదినాల్లో యుద్ధాలు ప్రభా, కరువులు, కాటకాలు నాయన, నీరు త్రాగటానికి కూడా లేని ప్రదేశాలు నా తండ్రి ఎన్నో విధాలుగా మేము వింటున్నాం, చూస్తున్నాం ప్రభా. నా తండ్రి ఘోరమైన పరిస్థితులు ఈ లోకంలో జరుగుతున్నాయి నాయన. నా తండ్రి అంత్యదినాల్లో మేము ఉన్నాం ప్రభా. నీ కృప మా ఎడల ఉంచమని కోరుచున్నాం ప్రభా. కృప లేకపోతే నాయన మేము ఎందుకు పనికిరాని వారము నాయన. నాయన ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కృప ఉంచండి, నీ భద్రతను ఉంచండి, నీ కాపుదల దయచేయండి నాయన. మేము లోనుకు వెళ్ళినప్పుడు, బయటకు వచ్చినప్పుడు ప్రభా నాయన ప్రతి నిమిషము నీ కాపుదల నాయన, నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన.
అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మా తల్లియు మా తండ్రియు నీవై ఉన్నావు నాయన. తల్లి ఏమైనా మరుచునేమో కానీ నేను నిన్ను మరువునని మాట్లాడుచున్న దేవా నా తండ్రి, ఈ లోక సంబంధులు రక్త సంబంధికులుగా నాయన మమ్మల్ని కన్న బిడ్డలను కన్న తల్లిదండ్రులు మాకు ఇచ్చి ఉన్నావయ్యా నా తండ్రి. కానీ ప్రభా, పేరు పెట్టి పిలుచున్న నువ్వు సొత్తని నన్ను మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలు. నీకు లోబడే జీవితం మాకు అనుగ్రహించండి. అంగలార్చే అనుభవాలు మాకు నేర్పించండి. ప్రత్యేకపరిచి ప్రత్యేకపడిన జనాంగంగా ఉంటకు సహాయం దయచే. లోక సంబంధమైన అలవాటులను మా మందిరాల్లోకి మా సంఘాల్లోకి తీసుకురాకుండాట్లు సహాయం దయచేయండి ప్రభా. అనేక మందిరాల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. స్థలాలు లేక నాయన మందిరాలు కట్టబడుచు ఆగిపోయిన వాటిని గురించి ప్రార్థన చేస్తున్నామయ్యా. మందిరాలు కట్టబట్టకు సహాయం తెచ్చే ప్రతి విధమైన అవసరతను తీర్చమని కోరుచున్న ఆర్థిక సమస్యల నుంచి విడుదల తెచ్చేయండి. ఈ వార దినాల్లో కూడా ప్రభా ఏ బిడ్డలు ఎట్టి ప్రయత్నాల నిమిత్తం ఎట్టి అవసరతల నిమిత్తమే వెలుచున్నారు ప్రభా, అవసరతలు అక్కర్లన్నీ తీర్చి ఈ వార విశ్రాంతి దినం నుంచి మరలా వచ్చి విశ్రాంతి దినం వరకు నాయన ప్రతి బిడ్డను నీకు అందుష్టి కాపుదల భద్రతను క్షేమాన్ని ఉంచి నడిపించమని కోరుచున్న ఏ బిడ్డకు కూడా ఏ కీడు అనారోగ్యము బలహీనతలు రాకుండానట్లు ప్రభా. మా ముందున్న సమస్యలు ఏమై ఉన్నా మాకు తెలియదు కానీ, మా భవిష్యత్తు ఏమై ఉన్నదో మాకు తెలియదు కానీ ప్రభా, నీ రాజ్యము నీ నీతిని వెదికే కృపను మాకు అనుగ్రహించండి. మా భవిష్యత్తులో మీరు నా తండ్రి ఏ కీడు పొంచి ఉన్నను యేసునామం చేత తప్పించండి ప్రభా. అనేక మంది బిడ్డలు దూర ప్రాంతాలు వెళ్ళుచుండగా వారికి ఆపదలను అనుగ్రహించండి. ఏ కీడు లేకుండా సహాయం తెచ్చిన దైవ సేవకులు కూడా అనేక ప్రోగ్రామ్స్ పెట్టుకుని ఉండి ఉండగా వారిని భద్రపరచమని కోరుచుని ఈ వారంలో నా తండ్రి ఎక్కడైతే అలుగుపెట్టి ప్రతి స్థలమును దీవించి ఆశీర్వదించబట్టకు సహాయం తెచ్చి వారి రాకపోకలు నీకు అందుష్టి కాపుదల ఉంచి నీ వారంలో అనేక మంది బిడ్డలు వెహికల్స్ కొనుక్కోవడానికి వెళ్ళుచున్న వారు ఉన్నారేమో ప్రభా. మంచి వస్తువులను వచ్చి నా తన బైక్స్ను, కార్లను, లారీలను, ట్రాక్టర్లు వారి జీవనాధారానికి ఉపయోగపడే ప్రతి ఒక్క వస్తువులను కొనుక్కోవడానికి వెలుచున్న ప్రతి బిడ్డలను బలపరచండి. యేసునామం చేత మీరే సహాయం అనుగ్రహించి వారికి ఉన్న అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడుదల దయచేసి నాయన వారి యొక్క కొన్న వస్తువు ద్వారా వారు ఆశీర్వదించబట్టకు సహాయం దయచేయండి నాయన. చిన్నారి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. స్కూల్స్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కాపుదలను ఇవ్వండి. కాలేజీకి వెళ్ళిన బిడ్డలకు కాపుదలు ఇవ్వండి. గర్భఫలం లేని వారికి గర్భఫలము దయచేయండి నాయన. డెలివరీకి వెళ్ళే వారికి మంచి కాపుదల దయచేయండి నాయన. కిడ్నీస్ ఇబ్బంది వచ్చి డయాలసిస్ ప్రాబ్లంతో బాధపడుచున్న వారికి డయాలసిస్లో నాయన మీరు తోడుగా ఉండండి, బలపరచండి ప్రభా. గుండె బలహీనత బాధపడుచున్న వారిని ముట్టి స్వస్థపరచండి నాయన. ఆయాసం, నిమ్ము, ఉబ్బసం ద్వారా ప్రభా అనేక మంది బిడ్డలు శ్వాస పీల్చుకోవడానికి కూడా ఇబ్బంది పడుచు ఎంతో బలహీనలు వచ్చిన బిడ్డలు ఉన్నారు. అటు బిడ్డలను భద్రపరచండి, ఆరోగ్యం నెమ్మదినివ్వండి. ప్రతి బిడ్డను యేసునామం చేత ముట్టి స్వస్థపరచండి. గృహ నిర్మాణాలు ఏర్పాటు చేసుకున్న బిడ్డలకు గృహ నిర్మాణం చేసుకుంటూ సహాయం తెచ్చి వివాహాలు జరుగుటకు సిద్ధపడుచున్న బిడ్డలు వివాహాల విషయాల్లో తోడుగా ఉండండి. సంబంధాలు చూడటానికి వెళ్ళినప్పుడు నీకు కాపుదల తెచ్చి సాటి అయిన సహకారాలు సిద్ధపరచండి. వివాహం జరిగిన బిడ్డలకు నాయన నూతన భవిష్యత్తు కొరకు సిద్ధపరచండి. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుని నడిచే కృపను అనుగ్రహించమని కోరుచున్న యేసునామం చేత ప్రతి అవసరత తీర్చండి నాయన. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన ధూపం వల్ల నీ రాజ్యానికి చేరుటకు సహాయం తెచ్చి మాతో పాటు కలిసి ఏకీభిస్తున్న బిడ్డలందరినీ చుట్టూ కూడా నీ కాపుదలను అనుగ్రహించి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు, నీ స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకో. వ్యవసాయ పనులు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి పని నిమిత్తమైన నా తండ్రి ఎండలో వెళ్ళుచుండగా ఈ ఎండ వల్ల ఎంతో ఇబ్బందులు పడుచున్నారు. విష పురుగుల ద్వారా ఎటువంటి ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు. అధికారులకు మంచి మనసు ఇచ్చి రోడ్లన్నీ చక్కగా వేయటకు సహాయం తెచ్చే రోడ్డు మార్గాలు సరిలేక ఇబ్బంది పడుచున్నారు. నిరుద్యోగులు అనేక మంది ఉన్నారు. ప్రభుత్వాలకు మంచి మనసు ఇచ్చి నాయన చదువుకున్న చదువులకు తగిన ఉద్యోగాలను సిద్ధపరిచే కృపను అనుగ్రహించండి. ఇతర దేశాల్లో ఉండి నాయన ఉద్యోగాల కోసం చదువుకోవడానికి వెళ్ళి నాయన ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారు. నా తండ్రి అక్కడ స్పాన్సర్స్ లేక ప్రభా నాయన ఉద్యోగం రాక ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఉన్నారు. వారి ఉద్యోగంలో నా తండ్రి వారికి మంచి స్పాన్సరింగ్ ఇచ్చే కృపను అనుగ్రహించండి. అక్కడ ఒంటరిగా ఉన్నప్పుడు మీరు ఆ బిడ్డలకు సమీపంగా తోడుగా అండగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్న చిన్న బిడ్డల పరిచర్య నిమిత్తం సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఎక్కడెక్కడ సండే స్కూల్ ఆరాధనలు జరిగినాయో ఆరాధనలన్నింటిలో మీరే తోడుగుండండి, జయకరంగా జరిగించండి. చిన్న పిల్లలు నా యొద్దకు రండి, వారి పరలోక సంబంధమైన బిడ్డలను మాట్లాడుచున్న తండ్రి చిన్న వయసు నుంచే వారు నా తండ్రి నీ రాజ్యానికి నా తండ్రి వారసులుగా సిద్ధపరిచిన దేవుడు ఆ బిడ్డలనైనా నీ యొక్క నా తండ్రి వాక్యం అనే బలంతో పెంచే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క విషయాల్లో మీరే తోడుగుండి వృద్ధాప్యంలో బాధపడుచున్న బిడ్డలు నాయన వారిని ముట్టి స్వస్థపరచండి. నడివేసి వారిని చిన్న బిడ్డలని ప్రభా ప్రతి ఒక్క బిడ్డల్ని నీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. రాష్ట్రంలో పడుకుంటుండగా మా పడకల చుట్టూ కంచి వేసి వేకుజాములు స్తుతించి కనపరిచే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే తోడుగుండి నడిపించి భద్రపరిచి నాయన ఈ వారమంతా నీకు అందుష్టి కాపుదల నాతో పాటు ప్రభా ప్రార్థనలు ఏకిస్తున్న బిడ్డలకు, మా కుటుంబాలకు, మా బంధువులకు, సంఘ బిడ్డలకు, నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలకి నాయన మా దైవజనులకు మీరు మాకు తోడుగా ఉండి సంరక్షకుడుగా పోషకుడుగా అయినా నా తండ్రి ఉండి నడిపించి స్థిరపరిచి యొక్క జాన్లేసి నిన్ను స్తుతించి కనపరిచే కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కుల వృతంలో అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.